హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసి కమ్మ కమ్మగా తినే కొద్దీ తినాలనిపించే టమోటా పెరుగు పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ పావు కేజీ టమోటాలని, ఒక ఇంచు అల్లాన్ని, అలాగే రెండు పచ్చిమిరపకాయలు సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అల్లం, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, ఉప్పు, పసుపు వేసేసుకుని ఈ టమోటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు. ఇక్కడ ఒక అర లీటర్ వరకు ఇంట్లో తోడేసిన పెరుగు తీసుకున్నానండి. చప్పటి పెరుగు, మీరు కావాలంటే ప్యాకెట్ పెరుగునైనా వాడుకోవచ్చు. పెరుగుని ఒకసారి కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ టమాటా ముక్కలు అయితే గుజ్జు గుజ్జుగా అయిపోయాయి కదా. దీంట్లోకి రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసేసుకొని కొంచెం నీళ్ళు పోసేసుకొని ఇది కొంచెం పలుచగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పావు స్పూన్ వరకు కారం వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసేసుకుని వేసుకుని ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇక్కడ టమోటా పచ్చడి చల్లారిపోయిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న పెరుగులోకి ఈ టమోటా పచ్చడి వేసేసి ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలండి. తినండి, తినే కొద్దీ తినాలనిపించే కమ్మటి టమోటా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.